హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు. బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా ఏడవ పాఠం ప్రజలు నివాస ప్రాంతాల గురించి తెలుసుకుందాం. సిమ్లా పట్టణపు ప్రస్తుత జనాభా ఎంత? రెండు లక్షలు. తిరుపతిలోని విమానాశ్రయం ఎక్కడ ఉంది? రేణిగుంట.
విమానాశ్రయ నగరానికి ఒక ఉదాహరణ ఇవ్వండి. ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఢిల్లీ, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్. మహానగరానికి ఒక ఉదాహరణ ఇవ్వండి. ముంబై, ఢిల్లీ, కోల్కతా. హైదరాబాద్ మెట్రోపాలిటన్ నగరం అనడానికి కారణమేమిటి? జనాభా పది లక్షల కంటే ఎక్కువ, కోటికి తక్కువ. ఒక లక్ష నుండి పది లక్షల మధ్య జనాభా గల నివాస ప్రాంతాలను ఏ విధంగా పిలుస్తారు? క్లాస్ వన్ నగరాలు. ఆది మానవులు నివసించిన భీంబెట్కా రాతి గుహలు ఏ రాష్ట్రంలో కలవు? మధ్యప్రదేశ్. మహానగరాలలో జనాభా ఎంత? ఒక కోటికి మించి. హీతే అంతర్జాతీయ విమానాశ్రయం ఏ నగరంలో ఉంది? London, U K. సువర్ణభూమి అంతర్జాతీయ విమానాశ్రయం ఏ నగరంలో ఉంది? Bangkok, Thailand. Cairo అంతర్జాతీయ విమానాశ్రయం ఏ దేశంలో ఉంది? ఈజిప్ట్. ఏ ప్రాంతాలలో కొండ చరియలు విరిగిపడటం జరుగుతుంది? హిమాలయాలు. మానవులు సుమారు ఎన్ని లక్షల సంవత్సరాల పాటు సేకరణ వేటగాళ్లుగా గుంపులలో జీవించారు? ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల సంవత్సరాలు. కొన్ని బృందాలు ఆహార ఉత్పత్తికి, వ్యవసాయానికి పూనుకోవడం సుమారుగా ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది? పదివేల సంవత్సరాలు. భారతదేశాన్ని పరిపాలించిన అనేక రాజ్యాలకు కేంద్ర నగరం ఢిల్లీ. ప్రస్తుతం భారతదేశంలో ఢిల్లీ ఎన్నో పెద్ద నగరం జనాభా ప్రకారం? రెండవ. ప్రస్తుత ఢిల్లీ నగర జనాభా ఎంత? ఒక కోటి అరవై లక్షలు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఢిల్లీ నగర జనాభా ఎంత? ఇరవై లక్షలు. గత అరవై సంవత్సరాలలో ఢిల్లీ జనాభా ఎన్ని రెట్లు పెరిగింది? ఎనిమిది రెట్లు. ఢిల్లీకి మాస్టర్ ప్రణాళికను ఎన్నిసార్లు తయారు చేశారు? మూడు సార్లు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఏ పట్టణంపై ఆధిపత్యం కోసం బ్రిటిష్, ఫ్రెంచి దేశాలు నావికా యుద్ధానికి దిగాయి? విశాఖపట్నం.
ఒక ప్రాంతానికి ఇతర ప్రదేశాలతో సంబంధాన్ని తెలియజేయునది ఏది? పరిస్థితి. ప్రతాప్గఢ్ కోట ఏ రాష్ట్రంలో ఉన్నది? మహారాష్ట్ర. మానవులు ఏది ప్రారంభించిన తర్వాత స్థిర నివాసం ఏర్పరచుకున్నారు? వ్యవసాయం. ఢిల్లీలో ప్రణాళికాబద్ధ కాలనీల శాతం ఎంత? ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం. ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో ఎక్కడ కోట నిర్మించారు? ప్రతాప్గఢ్. భారతదేశంలో పది లక్షల జనాభా దాటిన నగరాలు ఎన్ని ఉన్నాయి? యాభైకి పైగా. ఏది అభివృద్ధి చెందుతున్న కొద్దీ ప్రకృతిలోని రీతులను ప్రజలు బాగా అర్థం చేసుకోగలిగారు? వ్యవసాయం. వృత్తి పని వాళ్ళు ఎక్కడ స్థిరపడడానికి పాలకులు ప్రోత్సహించారు? పట్టణ ప్రాంతాల్లో. ఒక ప్రాంత లక్షణాలను తెలియజేయునది ఏది? ప్రదేశం. విమానాశ్రయాల చుట్టూ ఏర్పడే నివాస ప్రాంతాలను ఏమంటారు? విమానాశ్రయ నగరం. ఒక ప్రదేశంలో మన నివాస స్థలాన్ని, మన జీవితాలను ఏర్పరచుకున్న పద్ధతిని ఏమంటారు? నివాస ప్రాంతం. ప్రస్తుతం భారతదేశంలో అతిపెద్ద నగరం ఏది? ముంబై. ఏ నగరాలను వలస పాలకులు భారతదేశ సహజ వనరులను కొల్లగొట్టడానికి మరింత అభివృద్ధి చేశారు? ముంబై, చెన్నై. ఏ దశాబ్ద కాలంలో విశాఖపట్నం జనాభా గణనీయంగా పెరిగింది? పంతొమ్మిది వందల అరవై ఒకటి. భారతదేశంలో ప్రస్తుత గ్రామాల సంఖ్య ఆరు పాయింట్ నాలుగు లక్షలు. జనాభా వృద్ధిలో ఎన్నో వంతు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతానికి వచ్చిన వలసల వల్ల సంభవించింది. ఒకటి బై ఐదో వంతు. రెండు వేల తొమ్మిది పదిలో షెడ్యూల్ కులాలు లేదా జాతులకు చెందిన పట్టణ ప్రాంత ప్రజలలో పేదరికం ఎంత? ఒకటి బై ఆరు శాతం. కోటి జనాభాకి మించి ఉన్న నగరాలను ఏమంటారు? మహానగరాలు. పది లక్షల నుండి కోటి మధ్య జనాభా ఉన్న నగరాలను ఏమంటారు? మెట్రోపాలిటన్ నగరాలు. ఒక లక్ష నుండి పది లక్షల మధ్య జనాభా ఉన్న నగరాలను ఏమంటారు? క్లాస్ వన్ నగరాలు. డిడిఏని విస్తరింపుము. ఢిల్లీ అభివృద్ధి సంస్థ, ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం విశాఖపట్నం జనాభా ఎంత? ఇరవై లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల తొంభై.
ఢిల్లీ నగరంలోని చట్టబద్ధమైన నివాసాలుగా గుర్తించని గుడిసెలను ఏమని పిలుస్తారు? జుగ్గి జోష్టీలు. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ ఓడరేవు ఏది? విశాఖపట్నం. హైదరాబాద్ నగర జనాభా డెబ్బై ఎనిమిది లక్షలు అయినచో ఈ నగరం ఏ విధమైన ప్రాంత రకంనకు చెందుతుంది? మెట్రోపాలిటన్ నగరం. బరంపురం నగరపాలక సంస్థ ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశా. బిఎంసి ఏర్పాటు చేయనున్న ఘన వ్యర్థ పదార్థ శుద్ధి కర్మాగారానికి సాంకేతిక విధానపర మద్దతు అందిస్తోన్న అంతర్జాతీయ సంస్థ ఏది? అంతర్జాతీయ ద్రవ్య సంస్థ ఐఎఫ్సి. ప్రస్తుతం కోటి జనాభా దాటిన నగరాలు భారతదేశంలో ఎన్ని ఉన్నాయి? మూడు. పంతొమ్మిది వందల యాభైలలో పది లక్షల జనాభా దాటిన నగరాలు ఎన్ని ఉండేవి? ఐదు. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే డాష్ ప్రాంతాలలో పేదరిక స్థాయి తక్కువ. పట్టణ జనాభా ఆధారంగా ముంబాయి, ఢిల్లీ, కోల్కతా నగరాలను అవరోహణ క్రమంలో అమర్చి రాయండి. ముంబాయి, ఢిల్లీ, కోల్కతా. భారతదేశంలోని మెట్రోపాలిటన్ నగరానికి ఒక ఉదాహరణ ఇవ్వండి. హైదరాబాద్, అహ్మదాబాద్, చెన్నై. గుంటూరు నగర జనాభా ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షలు. అయితే ఇది క్లాస్ వన్ నగరం. కోల్కతా ఏ నివాస ప్రాంత రకానికి చెందినది? మహానగరం. ఢిల్లీ నగరంలో ఎటువంటి భూములు ఉన్న ప్రాంతాలు బస్తీలుగా, మురికివాడలుగా ఆక్రమణకు గురయ్యాయి? సాంప్రదాయ ఉమ్మడి భూములు. ప్రభుత్వ గుర్తింపు పొందని నివాస ప్రాంతాలను ఏమంటారు? అనధీకృత కాలనీలు. డిడిఏ అను సంస్థను ఏ నగర అభివృద్ధికై ఏర్పాటు చేశారు? ఢిల్లీ. ప్రతి నగరానికి వివిధ రకాల ప్రాంతాలను రూపొందించడానికి, కేటాయించడానికి సాధారణంగా తప్పనిసరిగా ఉండాల్సినది ఏది? మాస్టర్ ప్రణాళిక. నివాస ప్రాంతాల పిరమిడ్లో ఎగువ స్థాయిలో ఉండేవి నగరం ఏ విధమైన నివాస ప్రాంతం కిందకు వస్తుంది? మహానగరాలు.
ఎక్స్ అనే నగర జనాభా ప్రస్తుతం ఎనిమిది లక్షలు. కనీసం ఇంకెంత పెరిగితే దానిని మెట్రోపాలిటన్ నగరం అని పిలవవచ్చు? రెండు లక్షలు. ఢిల్లీ నగర జనాభా అనూహ్యంగా ఏ శతాబ్దంలో పెరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి దశాబ్దంలో. ఢిల్లీ నగర జనాభా అనూహ్యంగా ఏ దశాబ్దంలో పెరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి దశాబ్దంలో. మహానగరాలు అని వేటిని పిలుస్తారు? కోటి జనాభాకి మించి ఉన్న నగరాలు. ఉదాహరణకు ముంబై, ఢిల్లీ, కోల్కతా. మెట్రోపాలిటన్ నగరం అని దేనినంటారు? పది లక్షల నుండి కోటి మధ్య జనాభా ఉన్న నగరాలు. ఉదాహరణకు చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్. మానవుడు వ్యవసాయం ప్రారంభించి సుమారు ఎంత కాలమైంది? పది వేల సంవత్సరాలు. భీంబెట్కా ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్. భీంబెట్కా రాతి గుహలలో ఏమి బయటపడ్డాయి? ఆది మానవులు గీచిన చిత్రాలు. జుగ్గి జోస్తి ప్రాంతాలు అంటే ఏమిటి? ఢిల్లీలో చట్టబద్ధమైన నివాసాలుగా గుర్తించిన గుడిసెలు. ఢిల్లీకి ఎన్నిసార్లు మాస్టర్ ప్రణాళికను తయారు చేశారు? మూడు సార్లు. డిడిఏను విస్తరించండి. Delhi development authority. భారతదేశంలో అత్యధిక జనాభా గల మూడు నగరాలేవి? ముంబై, ఢిల్లీ, కోల్కతా. విమానాశ్రయ నగరాలు అంటే ఏమిటి? పెద్ద విమానాశ్రయాల చుట్టూ ఏర్పడుతున్న నగరాలు. రెవెన్యూ గ్రామాలంటే ఏమిటి? నిర్దిష్ట సరిహద్దులు ఉన్న గ్రామాలు. కోటి జనాభా దాటిన నగరాలను ఏమంటారు? మహానగరాలు. ఆవాస ప్రాంతం అంటే ఏమిటి? రెవెన్యూ గ్రామం లోపల కొన్ని ఇళ్ల సముదాయం. క్రింది వానిని సరిగా జతపరచండి. కైరో విమానాశ్రయం లండన్, హీత్రో విమానాశ్రయం ఈజిప్ట్, సువర్ణభూమి విమానాశ్రయం యుఏఈ, దుబాయ్ విమానాశ్రయం Bangkok. One B two A three D four C. క్రింది వానిలో సరికాని జతను గుర్తించి రాయండి. మహానగరాలు కోటి మించి జనాభా, పట్టణాలు ఐదు వేల నుంచి ఒక లక్ష మధ్య జనాభా, క్లాస్ వన్ నగరాలు ఒక లక్ష నుంచి పది లక్షల మధ్య జనాభా, మెట్రోపాలిటన్ నగరాలు పది లక్షల నుంచి యాభై లక్షల మధ్య జనాభా. జవాబు మెట్రోపాలిటన్ నగరాలు పది లక్షల నుంచి యాభై లక్షల మధ్య జనాభా.
రెండు వేల ఒకటి పదకొండు మధ్య కాలంలో పట్టణ జనాభాకు సంబంధించిన గణాంకాలలో సరికానిది ఏది? తొమ్మిది పాయింట్ ఒక కోట్లు పెరిగింది, నలభై నాలుగు శాతం సహజ పెరుగుదల వల్ల పెరిగింది, ముప్పై రెండు శాతం పట్టణాల విస్తరణ వల్ల పెరిగింది, ముప్పై నాలుగు శాతం వలసల వల్ల పెరిగింది. జవాబు ముప్పై నాలుగు శాతం వలసల వల్ల పెరిగింది. క్రింది వానిలో విమానాశ్రయ నగరాలలోని సదుపాయం కానిది ఏది? హోటళ్ళు, దుకాణాలు, బంధువుల ఇల్లు, వినోదం. జవాబు బంధువుల ఇల్లు. క్రింది వానిలో పట్టణ జనాభా పెరుగుదలకు కారణం కాని అంశం ఏది? సహజ పెరుగుదల, గ్రామీణ ప్రాంతాలను పట్టణాలలో ప్రాంతాలుగా ప్రకటించింది, వలసలు, పట్టణాలలో కాలుష్యం ఎక్కువగా ఉండటం. జవాబు పట్టణాలలో కాలుష్యం ఎక్కువగా ఉండటం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు, బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు Double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.